విశాఖ దక్షిణ నియోజకవర్గంలో వైసీపీ ఎలక్షన్ ప్రచార శంఖం ఈ నెల 27వ తేదీ బుధవారం మోగించనున్నామని ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. సోమవారం అసీల్మెట్ట ఎమ్మెల్యే కార్యాలయంలో దక్షిణ పార్టీ శ్రేణులతో సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడారు. ఎలక్షన్ ప్రచార కార్యక్రమానికి పలు సూచనలు, సలహాలు చేశారు. 35వ వార్డు వైసీపీ అధ్యక్షుడు కనకారెడ్డి నేతృత్వంలో అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి ప్రచారం ప్రారంభిస్తామన్నారు. అలాగే వార్డుకి 3 రోజులు చొప్పున 14 వార్డులు భారీ ప్రచార కార్యక్రమం చేపట్టనున్నట్లు వెల్లడించారు. మే 10వ తేదీ వరకు దక్షిణ నియోజకవర్గం అన్ని వార్డులలో ప్రచారం విస్తృతంగా జరుగుతాయన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి చూపిన బాటలో 5 ఏళ్లు నిత్యం ప్రజలతోనే ఉన్నామన్నారు. ప్రజా దర్బార్ ద్వారా సమస్యల పరిష్కారం, వారంలో 4 పేషెంట్లను కలిసి ఆర్థిక సాయంతో పాటు భరోసా కల్పించామని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు 100కి 100% ప్రజలకు చేరువ చేశామని, ఓటు అడిగే హక్కు మనకి మాత్రమే ఉందని, వైసీపీ 175 నియోజకవర్గాల్లో గెలుపులో మొట్టమొదటి స్థానంలో నిలిచేది దక్షిణం నియోజకవర్గమని ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో దక్షిణ నియోజకవర్గం వైసీపీ శ్రేణులు, కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
30 వార్డు దశమంతులు గారు, 32వ, 31వ వార్డు గోపానంద్ గారు వచ్చారు. 32వ వార్డు, 31వ వార్డు నాయకులందరికీ కూడా, 32వ వార్డు మూలే రామరెడ్డి గారు వచ్చారు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. 33వ వార్డు వచ్చేస్తామంటే సీరియస్గా ఇది నాది బాధ్యత అని చెప్పేసి వస్తే కొంచెం మన వ్యూస్, ఒపీనియన్స్ మీ దగ్గరికి వస్తుంది. మనం ఎక్కడ ఉన్నామని చెప్పి మీరు నాకు తెలియజేస్తే దాని తగ్గ చేంజెస్ అవి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. వార్డులోని సర్వీస్ రెడ్డి గారు రండి సార్. వెళితే నాకు చెప్తే దాన్ని పిండికొలత రొట్టి ఏది మీరు చేసేయలేరు కదా. మీరు మ్యాక్సిమం తిరగలుగుతారు కానీ తిరగడానికైనా సరే ఈ రోజు ఏంటంటే గతంలో తిరిగింది వేరు, ఇప్పుడు తిరిగింది వేరు. ఇప్పుడు తిరిగిన దాన్ని ప్రతి దానికి వెళ్తారు, మీరేమో వాళ్ళకి ఏదైనా చేయగలుగుతారు. సో దయచేసి అందుకని మీటింగ్ అన్నా కూడా మీరు వచ్చేస్తామంటే, లేదంటే సాయంత్రం పూట నేను ఇక్కడ ఉంటే ఇప్పుడు వచ్చేసారి ఇంకోసారి ఈ గ్యాప్ ఉంది సార్.